రెండు మూడు రోజులు ఏదైతే ఇందాక మీకు చెప్పిన కలర్ చెప్ప ఆ రెండు మూడు రోజుల్లో వాళ్ళ చేతిలో అందాలి వాళ్ళ కుటుంబ వాళ్ళ కుటుంబానికి వచ్చి వాళ్ళ ఉద్యోగం ఇస్తామనేది భరోసా ప్రొసీడింగ్ ఇవ్వాలి దాని అన్నిటికీ కూడా రాతపరకమైన ప్రభుత్వం నుంచి ఒక ప్రొసీడింగ్ ఒక రిలీజ్ రావాలి దీవు రావాలి వచ్చినప్పుడు నమ్మకం జరుగుతున్న దాన్ని ప్రభుత్వాలు ఏంటంటే ఎందుకు వస్తుంది ప్రమాదం ఆ ప్రమాదాన్ని దానికి ఉన్న ఏ కారణం అని వచ్చింది దాన్ని ఏ విధంగా మనం అరికట్టాలి అనేది దృష్టి పెడితే అవన్నీ అయిపోతాయి జరిగితే జరిగింది అని నిర్లక్ష్యం ఉంటే ఓ దాని తర్వాత రెండో వస్తుంది ఇమీడియట్ ఇప్పుడు ఇప్పుడు ఉంది దీన్ని ఇంతకుముందు ఎల్జీ ప్రమాదం జరిగింది వెంటనే సేఫ్టీ ఆర్డ్ జరగాలన్నాము పెట్టాము వెంటనే అందరికీ జీవో ఇష్యూ చేశాము కంపెనీ వేసాము ఇప్పుడు సాక్షాత్తు ఉన్న నీరవ్ కుమార్ ప్రసాద్ సింగ ఎవరైతే సిఎస్గా ఉన్నారో ఆయనే అప్పుడు సెక్రటరీ ఆయన ఆధ్వర్యంలో వేసాము ఆయనే చూడమని చెప్పాము ఆయనే పర్యవేక్షణాంతి గారి ఆయనతో చేయించాము ఇప్పుడు ఇప్పుడు అలాగే చేస్తే ఆటోమేటిక్ తగ్గుతుంటాయి అది అలాగే వ్యవస్థ నాకేం తెలుసు మీరు అలాగే వస్తారు తర్వాత ఇప్పుడు నేను అన్నాను కదా ఇప్పుడు నేను అన్నాను కదా వాళ్ళకి ఖాళీ లేక వాళ్ళకి వెళ్ళిన వాళ్ళకి ఒక నిర్లక్ష్యం వాళ్ళకు ఒక నిర్లక్ష్యం వాళ్ళకు నిర్లక్ష్యం నిన్న జరిగిన ఎన్నికల్లో వాళ్ళకి వచ్చిన ఈ పై ఇది చూసి ఏ రకంగా తెచ్చుకున్నారో తెచ్చుకున్నారు అవి చూసి వాళ్ళకి వచ్చి ఎక్కడుండవచ్చి అక్కడ లేవు అని నేను అనుకుంటాను మేబీ రాంగ్ ఆర్ రైట్ లేకపోతే ఎవడన్నా నవ్వుతాడండి సామాన్య దగ్గర వచ్చి చూడకపోతే ఇది మానవత్వంలో ఎవడని చెయ్యాలి కదండి ప్రభుత్వంలోనే ప్రభుత్వం లేకపోయినా నేను ఇప్పుడు అక్కడ ఆస్తులు అక్కడికి వెళ్దాం అనుకున్నాను ఎక్కడికి ఇప్పుడు మేము అందరం కలిసి మా అందరం మా నాయకులు అందరం కలిసి అనుకున్నాం పోలీసులు అడిగాను లేదండి ముఖ్యమంత్రి గారు అన్నారు దాంట్లో మనం కాంట్రోష ఉండకూడదు అలా వెళ్తున్నప్పుడు అయితే పోలీసు దానికి సెక్యూరిటీ వాళ్ళు ఉంటాయని సరే వాళ్ళు వస్తామని చెప్పాము అదే అంత అంత ఉందాక పరిస్థితి అందుకే నో నెలలే కదా కదండి అది సాంప్రదాయం అది పద్ధతి ఎవరు దేనివల్ల వ్యవస్థకి ఏది జరిగే వ్యవస్థకి నష్టం జరగకూడదు వ్యవస్థను కాపాడుకొని చేయాలి ప్రజలకు నమ్మకం కలగాలి పర్వాలేదు ఈ వ్యవస్థ ఈ ప్రభుత్వాలు ఉన్నాయి పర్వాలేదు ప్రభుత్వం అంటే వ్యవస్థ వ్యవసాయం నమ్మకం ఎలాగ అది పోయింది ఎడుపు అది చూస్తే అది ఆ చూస్తే